అందుకు మొదట ఒక క్యారెట్ పగడం యొక్క వైబ్రేషన్ ఎంత? మనకి పగడం యొక్క వైబ్రేషన్ మీకు ఒక టేబుల్ ఇచ్చాను. అది ఎంతనంటే దాని నీచంలో బరువు బరువుకు సంబంధించిన వైబ్రేషన్. అది నీచంలో బరువు ఎంత? మూడు పాయింట్ ఏడు ఐదు క్యారెట్లు. మూడు పాయింట్ ఏడు ఐదు క్యారెట్ల పగడం వైబ్రేషన్, పగడం వైబ్రేషన్ డెబ్బై ఐదు వేల నాలుగు వందలు దీని వైబ్రేషన్. ఇప్పుడు ఒక క్యారెట్ పగడం యొక్క వైబ్రేషన్ డెబ్బై ఐదు వేల నాలుగు వందలు డివైడెడ్ బై మూడు పాయింట్ ఏడు ఐదు. ఇది ఇప్పుడు దీనికి సొల్యూషన్ చేస్తే ఒక క్యారెట్ వస్తుంది. అప్పుడు మనకి కావాల్సిన క్యారెట్ల యొక్క పగడం వైబ్రేషన్ ఇరవై వేల నూట ఏడు వైబ్రేషన్. ఇప్పుడు మనకెంత వచ్చింది? ఐదు పాయింట్ మూడు ఐదు వచ్చింది మనకి. ఇన్ని క్యారెట్ల పగడం యొక్క వైబ్రేషన్ ఇరవై వేల నూట ఏడు ఇంటూ ఐదు పాయింట్ మూడు ఐదు. ఎందుకంటే మనకి నీచం నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దూరానికి చూస్తే ఇంత వచ్చింది కదా మనకి. ఇన్ని క్యారెక్టర్ల యొక్క వైబ్రేషన్ అంతా మనకు కావాల్సింది ఎంత? ఇరవై వేల నూట ఏడు ఇంటూ ఐదు పాయింట్ మూడు ఐదు, ఒక వెయ్యి ఏడు వేల ఐదు వందల రెండు. ఇది ఇన్ని క్యారెట్ల యొక్క వైబ్రేషన్ ఇంత, ఒక లక్ష ఏడు వేల ఐదు వందల రెండు, ఒక లక్ష ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు. ఇది ఐదు పాయింట్ మూడు ఐదు క్యారెట్ల యొక్క వైబ్రేషన్. సో ఇప్పుడు ఈ జాతకునికి ఏదైతే ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహం యొక్క మొత్తం ఎంత వైబ్రేషన్ అనేది చూసాం. సో ఇంత వైబ్రేషన్ గల పుష్యరాగం కావాలి మనకి. ఎందుకంటే గురుడు యొక్క గురుడు కదా ఇప్పుడు మనకి కుజుడిది పోగొట్టేది, గురుడు యొక్క స్టోను పుష్యరాగం కదా. ఆ పుష్యరాగం ఎంత కావాలంటే ఇంత వైబ్రేషన్ గల పుష్యరాగం కావాలి. సో ఒక లక్ష ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు వైబ్రేషన్ గల పుష్యరాగం కావాలి, పుష్యరాగం కావాలి. ఇది మనకు కావాల్సింది. ఇప్పుడు అసలు పుష్యరాగం యొక్క వైబ్రేషన్ ఎంత అనేది మనకు టేబుల్లో ఉంది, అది చూద్దామండి.
పుష్యరాగం యొక్క వైబ్రేషన్ అంటే దాని నీచానికి సంబంధించింది. మరి నీచంలో ఎన్ని క్యారెక్టర్లు ఉంది? పుష్యరాగం మూడు పాయింట్ ఒకటి సున్నా క్యారెట్లు ఉంది. కాబట్టి మూడు పాయింట్ ఒకటి సున్నా క్యారెట్ల పుష్యరాగం వైబ్రేషన్, పుష్యరాగం వైబ్రేషన్ అరవై రెండు వేలు. అంటే అరవై రెండు వేల వైబ్రేషన్కి పుష్యరాగం ఇన్ని క్యారెట్లు. మరి ఒక లక్ష ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు వైబ్రేషన్కి ఎన్ని క్యారెట్లు? ఒక లక్ష ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు వైబ్రేషన్కి ఎన్ని క్యారెట్లు? ఇది మనకు కావలసిన స్టోన్. సో మూడు పాయింట్ ఒకటి సున్నా ఇంటూ ఇది బై ఇది ఒక లక్ష ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఇంటూ మూడు పాయింట్ ఒకటి సున్నా బై అరవై రెండు వేలు. ఇక్కడ పాయింట్ తీసేస్తే థర్టీ వన్ వస్తే ఇక్కడ ఒక జీరో వస్తుంది. థర్టీ వన్ మనకి టూ టైమ్స్ పోతుంది, అంటే ఇరవై వేలు. ఇప్పుడు ఒక లక్ష ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండుని ఇరవై వేలుతో భాగించాలి. ఫైవ్ టైమ్స్ పోతుంది. ఫైవ్ టైమ్స్ ఐదు రెండు పది, సో ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు. పక్కనే సున్నా పెట్టుకుంటే పాయింట్ త్రీ టైమ్స్ పోతుంది, ఐదు వేల ఏడు వందల ఇరవై. ఇప్పుడు టూ టైమ్స్ పోతుంది, సున్నా పెట్టుకుంటే టూ టైమ్స్ పోతుంది. Okay, five point three two carats, five point three two carats. ఇక్కడ టూ సవరించుకుంటే ఫైవ్ పాయింట్ త్రీ క్యారెట్స్. ఇది ఎంత పుష్యరాగం ధరించాలి? ఐదు క్యారెట్ల మూడు పాయింట్లు ధరించాలి. ఓకే, ఇక్కడ ఇప్పుడు ఈ పర్సన్కి ఏమైంది? కుజుడు బాధ పెడుతూ ఉన్నాడు, కుజగ్రహం వల్ల బాధ ఉంది. అందుకని కుజగ్రహం సంబంధించినటువంటి పగడమును కనుక ధరించినట్లయితే ఆ బాధ ఇంకా ఎక్కువ అవుద్ది. అలా కాకుండా మనకున్న ఫార్ములాలో కుజుడికి సంబంధించి శుక్రుడు సాల్వ్ చేయగలడు, తర్వాత గురువు సాల్వ్ చేయగలడు. శుక్రుడు యొక్క వజ్రం కాస్ట్ కాబట్టి మనకి గురువుకి వెళ్ళాం. గురువుకి ఏంది? పుష్యరాగం. మరి ఎంత పుష్యరాగం పెడితే అది సాల్వ్ అవుద్ది అని ఇప్పుడు క్యాల్కులేషన్ చేస్తే ఐదు పాయింట్ మూడు క్యారెక్టర్లు పెట్టుకోవాలి. అంటే ఈ విధంగా క్యాలిక్యులేషన్ చేసి ఆ పర్సన్ ఎన్ని క్యారెట్ల ఎన్ని పాయింట్లు కావాలో చెప్పాలి. ఇప్పుడు ఇతను ఫైవ్ పాయింట్ త్రీ తీసుకోవాలి, ఐదు క్యారెట్ల మూడు పాయింట్లు తీసుకోవాలి. ఒక రెండు పాయింట్లు అటు ఇటు, ఐదు క్యారెట్ల ఐదు పాయింట్లు తీసుకోవచ్చు, ఐదు క్యారెట్ల ఒక పాయింట్ తీసుకోవచ్చు. అంతేగాని ఇతను గనక సుమారుగా మన వాళ్ళు ఎక్కువ మంది చెప్తుందంటే more than six carats, more than four carats, ఇదంతా కూడా నాన్ సెన్స్ అండి, సెన్స్ ఉన్నది కాదు. ఈ విధంగా నిర్ణయించాలి. ఈ విధంగా నిర్ణయించి చేయగలిగిన వాళ్ళు, అంత ఓపిక కలిగిన వాళ్ళు లేరు కాబట్టే దయచేసి Stones ధరించకండి. Stones ధరించాల్సిన అవసరం లేదు. నేమ్ కరెక్షనే అన్నిటికీ చాలు. ఇప్పుడు ఎవరు Stones ధరించాలంటే కొంతమందికి వారి యొక్క ఫ్రీ will energy తక్కువగా ఉంటుంది. ఫ్రీ will energy అంటే ఏంటి అనేది ఇంకొక వీడియో చేస్తాను. ఫ్రీ will energy తక్కువగా ఉంటుంది. తక్కువగా ఉన్నప్పుడు నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఒక్క నేమ్ కరెక్షన్కి ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి రికవరీ ఉంటుంది. అప్పుడు ఏది ఆ నేమ్ కరెక్షన్ అంతా యూటిలైజ్ చేసుకొని ఎంత రికవరీ ఉందో చూసుకున్న తర్వాత ఇంకా రికవరీ కావాలనుకుంటే అప్పుడు మాత్రమే Stones ఉపయోగించాలి. అప్పుడు కూడా ఈ పద్ధతిలో క్యాలిక్యులేషన్ చేసే Stones ఉపయోగించాలి. ఓకే, ఇదండి స్టోన్స్ని మనంత మోతాదులో పెట్టుకోవాలి అనేది తెలుసుకోవటం కోసం.